ఒక మంత్రం చెప్పింది, చత్వారి శృంగాత్రయో అని ఒక వైదిక మంత్రం ఈ వృషభ స్వరూపాన్ని వర్ణించింది. వేదంలో వృషభం, ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, దీనిలో చాలా పరమార్థం ఉంది. మీరు చూస్తున్నది బహిర్గతంగా నంది స్వరూపానికి అభిషేకం కాదు, ఇక్కడ ధర్మానికి అభిషేకం జరుగుతోంది. గుర్తుపెట్టుకోండి, నందీశ్వరుడు అంటే ధర్మస్వరూపం. వేదం చత్వారి శృంగాత్రయో అనేటువంటి మంత్రంలో ఈ స్వరూపమునే వ్యక్తం చేసింది. భారతీయ సనాతన ధర్మంలో వృషభం ధర్మానికి చిహ్నం. వృషభం రంకె వేసింది అంటే అక్కడ ధర్మం ముందుకు వచ్చింది అని అర్థం. కాబట్టి ఈ రోజున మనం కాళేశ్వర క్షేత్రంలో చేస్తున్నటువంటి ఈ నందీశ్వర అభిషేకం ధర్మానికి అభిషేకం చేస్తున్నటువంటి లెక్క కిందికి వస్తుంది. ఏమిటి ధర్మం? ధర్మాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఎన్ని పనులు చేయండి, భక్తి చాలా ముఖ్యమైనటువంటిది. కానీ ఆ భక్తికి ధర్మం అనే గీత లేకపోతే ఆ భక్తి పనికిరాదు. గుర్తుపెట్టుకోండి, ఇది చాలా కీలకం. ఎదుటివాడి సొమ్ము దోచుకొని పక్కవాడి భూమిలో పాగా వేసి బంగారు చెంబుతో ఈశ్వరుడికి అభిషేకం చేస్తే ఈశ్వరుడు ఆ అభిషేకాన్ని ఎట్టి పరిస్థితుల్లో స్వీకరించడు. ఎందుకంటే అధర్మాభిషేకం అవుతుంది. మీరు ఎవరినైనా మోసం చేయొచ్చు ప్రపంచంలో. మనం అనుకుంటాం అందరినీ మోసం చేసి దేవుణ్ణి కూడా మోసం చేయొచ్చు అని. కానీ నీకు పుట్టక ముందు ఆయన ఉన్నాడు, పుట్టిన తర్వాత ఉన్నాడు, పోయిన తర్వాత కూడా ఉంటాడు ఆయన. మన వేషాలు, మన కుటివృత్తులు, మన ప్రగల్భాలు ఇవేవి ఈశ్వరుడి ముందు సాగవు. కాబట్టి గుర్తుంచుకోండి, భక్తి పెరుగుతోంది, కానీ భక్తి పెరగటం కాదు, ధర్మంతో కూడిన భక్తి పెరగాలి. అప్పుడే లోకం బాగుంటుంది. ఈ రోజు మనం.